దిల్లున్నోడు అన్నా దమ్మున్నోడు, ఎవరినైనా ఎదిరించే తెగువున్నోడు, ఎవరినైనా ఎదిరించే తెగువున్నోడు. అన్నా అంటే చాలు ఆదుకుంటాడు, అణగారిన వర్గాలకు తోడుగుంటాడు, అణగారిన వర్గాలకు తోడుగుంటాడు. ప్రతి ఒక్కరిని ప్రేమతో పలకరిస్తాడు. ప్రభుత్వాలు ఇచ్చే ఉచిత పథకాలొద్దంటాడు, విద్యా వైద్యం హక్కుగా ఇస్తే చాలంటాడు. ప్రజా అరే పైసలంటే పడి సచ్చే నేత కాదురా, యువత భవితకు బాటలు వేయ కదిలేరా, యువత భవితకు బాటలు వేయ కదిలేరా. అవినీతి పాలకులను ప్రశ్నిస్తాడు, దగాకోరు పాలనను తరిమి కొడతాడు, దగాకోరు పాలనను తరిమి కొడతాడు.
నమస్తే, welcome to N K twenty four T V. నేను మీ శ్రీనివాస్. నెన్నెల మండల కేంద్రంలోని ఆవడంలో మరి నూతనంగా ఒక మండలాన్ని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో మరి ప్రజావాణిలో జిల్లా కలెక్టర్కి మరి నాయకులు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మొత్తానికైతే బెల్లంపల్లి నియోజకవర్గం నెన్నెల మండలంలోని ఆవడం గ్రామ పంచాయతీని మండల కేంద్రంగా ఏర్పాటు చేయాలని కోరుతూ సోమవారం ఆవడం మండల సాధన సమితి సభ్యులు సోమవారం జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. నెన్నెల మండలంలోని ఆవడం గ్రామ పంచాయతీని నూతన మండల కేంద్రంగా ఏర్పాటు చేయడం వల్ల ఆవడం, గంగారం, చిన్న వెంకటాపూర్, కొత్తూరు, జెండా వెంకటాపూర్, చిత్తాపూర్, మెట్పల్లి, నారాయణపేట, గుండ్లసోమారం గ్రామ పంచాయతీలో దాదాపుగా పది నుంచి పన్నెండు వేల జనాభా ఉన్నట్లుగా మరి ఇక్కడ తెలుపుతా ఉన్నారు. విద్య, వైద్యం, రెవెన్యూ, పోలీస్ స్టేషన్, అన్ని ప్రభుత్వ కార్యాలయాలు మరి దాదాపుగా నెన్నెల మండల కేంద్రానికి మరి ఒక ఇరవై నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉందని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేసినటువంటి ఒక వార్తని మనం చూస్తున్నాం. కానీ నూతనంగా మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఒక్క మండలానికి కనీసం ఐదు మంది ఎంపీటీసీలు ఉండాలనేది ఒక నిబంధన కూడా ఉంది. మరి దాదాపుగా ఒక మండల కేంద్ర ఒక ఎంపీటీసీ పరిధికి మూడు నుంచి నాలుగు వేల ఓటర్స్ అవసరం ఉంటుంది. కాబట్టి మరి మండల కేంద్రాన్ని ఏర్పాటు చేసే దిశగా మరి రాజకీయంగా కూడా లబ్ధి పొందే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో మరి ఆవడం మండల సమితి మన సాధన సమితి మరి సభ్యులు మరి జిల్లా కలెక్టర్ వినతి పత్రం జరిగింది. ఈ కార్యక్రమంలో సీనియర్ కాంగ్రెస్ నాయకులు దుర్గం రవీందర్, కటికల కటిక మల్లిక కటికల మల్లిక, జాడి రాజ్ కుమార్, శ్రీరాములు, దేవేందర్, జలీల్, తిరుపతి, బిస్మయ, లింగదత్తు పాల్గొన్నారు. ఇక మాజీ ఎంపీపీ తారాచందు, మాజీ సర్పంచ్ సింగతి తిరుపతి, వంశీ, తిరుమలేష్, రవి ఇతరులు పాల్గొన్నట్టుగా మనం చూస్తా ఉన్నాం. ఆవడ మండల కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని మరి గతంలో కూడా మరి వాళ్ళు దీక్షలు చేయడం జరిగింది. ఈ సందర్భంగా కూడా ప్రజావాణిలో మరి జిల్లా కలెక్టర్కి కూడా మరి తమ వినతి పత్రం అందజేయడం జరిగింది.